ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. నిత్యజీవితంలో ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు వస్తాయి. కానీ వచ్చిన డబ్బులు నిలబడటం లేదని చాలామంది సమస్యలతో సతమతమవుతుంటారు. మాకు సంపాదన బాగానే ఉంది, డబ్బులు వస్తాయి, కానీ వచ్చిన డబ్బులు వచ్చినట్టే ఖర్చు అయిపోతాయి, ఏటెల్లిపోతాయో తెలీదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. మరి వచ్చిన డబ్బులు వచ్చినట్టు ఖర్చు కాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే విషయానికి గురించి మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఈ నియమాలు పాటిస్తే ధనం ఖర్చు కావడం అనేది తగ్గిపోతుంది. ధనం ఇంట్లో నిలబడి మీ సమస్యలు తగ్గుతాయి. ఈ విధివిధానాల్లో ముఖ్యమైన విధి విధానం ఏమిటంటే ఉప్పు ప్రయోగం. కల్లుప్పుతో ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. కల్లుప్పు లక్ష్మీదేవి స్వరూపంగా కూడా భావిస్తారు. డబ్బులకు ఉన్న నెగటివ్ వైబ్రేషన్ని ఈ ఉప్పు లాగేసుకుంటుంది. అందుకే ఎప్పుడైనా సరే మీరు డబ్బులు సంపాదించినప్పుడు ఒక గిన్నెలో ఉప్పు పోసి ఆ ఉప్పు పోసిన గిన్నెలో మీరు సంపాదించిన డబ్బులు ఒక రోజంతా ఉంచండి. మర్నాడు ఆ డబ్బులు తీసి బీరువాలో పెట్టుకోండి లేదా బ్యాంకులో వేసుకోండి. ఉప్పు ఆ డబ్బుకున్న నెగిటివ్ వైబ్రేషన్స్ మొత్తం లాగేసుకుంటుంది. కాబట్టి ధనం ఖర్చు కావడం అనేది తప్పకుండా తగ్గిపోతుంది. ఆ డబ్బు తీసేసిన తర్వాత ఆ గిన్నెలో ఉన్న ఉప్పుని ఏం చేయాలి అనే సందేహం మీలో ఉంటుంది. ఏమీ చేయనవసరం లేదు, ఆ ఉప్పుని అలానే ఉంచాలి. పదిహేను రోజులకు ఒకసారి ఆ ఉప్పుని మార్చండి. పదిహేను రోజులకు ఒకసారి ఆ గిన్నెలో ఉన్న ఉప్పుని తీసుకెళ్లి ఎక్కడైనా ఎవరూ తొక్కని చెట్టు మొదట్లో పొయ్యండి. మళ్లీ ఆ గిన్నెలో కొత్తగా ఉప్పు పోసి ఈ ప్రయోగం చేయండి. ఈ ఉప్పు ప్రయోగం చేయడం వల్ల తప్పకుండా వృధా ఖర్చులు తగ్గిపోతాయి. అంతేకాకుండా ఇంట్లో కూడా ఉప్పు దీపం వెలిగిస్తే ఎంత అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో తెలుసా? అనవసరమైన ఖర్చులన్నీ తగ్గిపోవాలంటే ఇంట్లో ఉప్పు దీపం వెలిగించాలి. శుక్రవారం పూట ఇంట్లో ఉప్పు దీపం వెలిగించాలి. మరి ఉప్పు దీపం ఎలా వెలిగించాలి అనే సందేహం మీకు ఉంటుంది. చాలా సులభంగా ఉప్పు దీపం పెట్టుకోవచ్చు. ఒక పళ్ళెంలో ఉప్పు పోయండి. ఆ ఉప్పు పోసిన చోట ఒక ప్రమిదనం ఉంచండి. ఆ ప్రమిదలో నువ్వులు నూనె పోసి దీపం వెలిగించండి. దీన్నే ఉప్పు దీపం అంటారు. అంటే మీరు మామూలుగా దీపాన్ని ఇంటి ముందు వెలిగిస్తారు కదా, ఆ వెలిగించే దీపాన్ని ఒక పళ్ళెంలో ఉప్పు పోసి ఆ ఉప్పు మీద ఉంచితే దాన్ని ఉప్పు దీపం అనే పేరుతో పిలుస్తారు. ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. లక్ష్మీదేవి పాల సముద్రం నుంచి పుట్టింది కాబట్టి, సముద్రంలో ఉప్పు ఉంటుంది కాబట్టి, అమ్మవారికి ఉప్పు అంటే ఎంతో ఇష్టం కాబట్టి ఉప్పు దీపం వెలిగించడం వల్ల అనవసరపు ఖర్చులు చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఇలా ఈ రెండు పరిహారాలు పాటించడం వల్ల మీకున్నటువంటి అనవసరపు ఖర్చులు అన్నీ కూడా తగ్గిపోతాయి.
డబ్బు విపరీతంగా ఇంట్లో నిలబడుతుంది. అంతేకాకుండా ఉప్పుతో ఇంకొక చిన్న పరిహారం కూడా ఉంది. అదేంటంటే శుక్రవారం పూట ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ ఎరుపు రంగు వస్త్రంలో ఈ కళ్ళు ఉప్పును వేసి మూట కట్టి ఆ మూటను ఇంటి ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే కూడా మీకున్న ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో డబ్బులు ఖర్చు కావడం అనేది ప్రధానంగా తగ్గిపోతుంది. ఉప్పుతో ఈ ప్రయోగాలు చేయడం ద్వారా డబ్బు ఖర్చు కావడం అనేది తగ్గించుకోవచ్చు. ధనం ఇంట్లో నిలబడుతుంది. కుటుంబంలో సమస్యలు, డబ్బు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.